ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. యెహోవా కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనస్సును ధైర్యం వహించి నిర్భరముగా నుండుడి. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత తృప్తిపరిచినందుకు స్తోత్రములు. తండ్రి, నీ కొరకు కనిపెట్టువారు ధైర్యముతోనూ నిబ్బరతతోనూ ఉంటారు తండ్రి. ఎవరైతే ప్రభువా నీ యందు ప్రభువా ఆసక్తితో నమ్మకంతో ఉన్నారో తండ్రి, వారి హృదయము వారి మనస్సు పరిపూర్ణంగా మీ మీదే ఆధారపడుచున్నది ప్రభువా. తండ్రి, అనుదినము ఎంతో ఆసక్తితో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు తండ్రి. శిరస్సు వంచి మీ నామాన్ని స్తుతిస్తున్నారు ప్రభువా. తండ్రి, వారికి కలిగిన శ్రమలు, వారికి కలిగిన ఒంటరితనములు, వారికి కలిగిన బలహీనతలు తండ్రి ఏమాత్రము ధైర్యం విడవకుండా నా దేవుడు తప్పకుండా నన్ను జ్ఞాపకం చేసుకుంటారని ఎంతో ఆశతో కనిపెడుతున్నారు ప్రభువా. దేవా, కృపతో వారిని దర్శించండి. వారి హృదయము వారి అంతరంగాలు మీకు తెలుసు కదా ప్రభువా. ఎంతగా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు అంతకి నూరంతలుగా బిడ్డలను హెచ్చించండి ప్రభువా. తండ్రి, నిన్ను ఎందు ప్రభువా వారు ఎంతో నమ్మిక ఉంచి ఉన్నారు తండ్రి. వారు సిగ్గుపడరు ప్రభువా. నాయన దేవా, వారి పక్షాన మీరుండి వారికి మేలు చేయండి ప్రభు. వారి మనస్సును ధైర్యం వహించగలిగేటువంటి నిబ్బరతను వారికి ప్రభువా మీరు అనుగ్రహించండి తండ్రి. ధైర్యము నీ నుంచే పొందుకునే భాగ్యం, నీ వాక్యం ద్వారా వారి ధైర్యము బలమును పొందుకునే కృపను ఆ బిడ్డలకు మీరు దయచేయమని, ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.